హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు call or text message చేస్తారో లేదో చూద్దామండి. టారో కార్డ్ రీడింగ్ ద్వారా చూద్దాము. ప్లీజ్ అండి, ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుందండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ఎవరైనా చూడొచ్చు, అబ్బాయి అబ్బాయిలైనా చూడొచ్చు, అమ్మాయిలైనా చూడొచ్చు. ఈ రీ ఈ రీడింగ్ కనుక మీ ముందుకు వచ్చినట్లయితే ఇది మీకు రెజొనేట్ అవుతుందండి. చూసే వ్యూవర్స్, వాళ్ళ మనసులో ఉన్న వ్యక్తి వాళ్ళకి call or text message చేస్తారా చూద్దాం. ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్, వాళ్ళ మనసులో ఉన్న వ్యక్తి వాళ్ళకి call or text message చేస్తారా చూద్దామండి. రీడింగ్లో ఏమొస్తుందో. ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్, వాళ్ళ మనసులో ఉన్న వ్యక్తి వాళ్ళకి call or text message చేస్తారా? Please universe. ఇక్కడ నాకు కొంచెం స్ట్రక్ ఎనర్జీలో కనిపిస్తుందండి. కొంచెం కొంచెం డేర్ కొంచెం తక్కువ అని అనిపిస్తుంది. ఇక్కడ ఏమొచ్చిందంటే త్రీ ఆఫ్ వాన్స్ వచ్చింది. ఇక్కడైతే వెయిట్ వెయిటింగ్ పొజిషన్లో ఉన్నారండి. అంటే ఎఫర్ట్స్ పెట్టారు, పెట్టి కొంచెం వెయిట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది మీ రిలేషన్షిప్ కోసం అయితే. ఇక్కడ ఈ కార్డ్ అయితే ఇది పాజిటివేనండి, ఫోన్ చేసే ఛాన్స్ అయితే ఉంది. ఇక్కడైతే కొంచెం ఫైనాన్షియల్గా గ్రోత్ అయితే ఉందండి. ఇప్పుడు కొంచెం ఫైనాన్షియల్ దేని మీద అంటే ఇప్పుడు కెరియర్ గురించి కొంచెం ఎక్కువ కేర్ తీసుకుంటున్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. మీ రిలేషన్షిప్ కోసం అయితే కొంచెం యుద్ధం అయితే చేస్తారండి. కొంచెం ఎఫర్ట్స్ అయితే పెడతారు, యుద్ధం అయితే చేస్తారు ఖచ్చితంగా. అయితే మీకు టెస్ట్ అనేది కాల్ అనేది చేస్తా అంటే కొంచెం అంటే ఇక్కడ ఏమొస్తుందంటే నాకు అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ నాకైతే కనిపిస్తున్నాయండి. బ్యాలెన్స్ చెయ్యాలి అన్నట్లు చూపిస్తుంది. అంటే ఫైనాన్షియల్గా అంటే ఇప్పుడు దాని కెరియర్ గురించి చూస్తున్నారనుకోండి, కెరియర్ గురించి రిలేషన్షిప్ని అన్నిటినీ బ్యా ఈక్వల్ బ్యాలెన్స్ చేయాలి అన్నట్లుగా ఇక్కడ నాకు చూపిస్తుంది. బ్యాలెన్స్ అయితే చేస్తారు ఖచ్చితంగా వీళ్ళు. అంటే మాటల పరంగా కానీ హెల్ప్ చేసే పర్సనేనండి. ఇక్కడ నాకు ఇక్కడ అవి కూడా చూపిస్తున్నాయి, ఆ ఎనర్జీస్ కూడా చూపిస్తున్నాయి. ఇది సిక్స్ ఆఫ్ పెంటికల్ అండి కార్డు. The star positive అండి, ఖచ్చితంగా పాజిటివ్. అంటే నేను చెప్తున్నాను కదా, ఇక్కడ నాకేం కనిపిస్తుందంటే కొంచెం ఛాన్స్ అయితే ఉంది, చెయ్యొచ్చు.
అయితే ఇక్కడ ఏంటంటే కొంచెం ఎట్లా అంటే కొంచెం అంతకుముందు గతంలో కొంచెం మిమ్మల్ని చీట్ చేసినట్టు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. అంటే చీట్ చేసి అండ్ మేము నుంచి తప్పించుకొని వెళ్ళినట్లుగా నాకు ఇక్కడ అయితే కనిపిస్తుంది ఈ సెవెన్ ఆఫ్ సోర్స్తో. The hierophant అండి. మ్యారేజ్ అయితే చేసుకోవాలన్నట్లుగానే ఉంది. ఇక్కడ నాకు ఇది మ్యారేజ్ కార్డు వచ్చింది. వీళ్ళు యువతల వాళ్ళకి సొల్యూషన్స్ కూడా ఇవ్వగలరు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ. ఇదేంటంటే ట్రెడిషనల్ మ్యారేజ్ అని కూడా చూపిస్తుందండి ఇక్కడ. నాకు ఆ ఛాన్స్ కూడా ఉంది ఇక్కడ. హ్యాపీ ఫ్యామిలీ కావాలని అయితే తను కోరుకుంటున్నారు. పేజ్ ఆఫ్ వాండ్స్ యాక్షన్ తీసుకోవాలని అయితే ఉన్నారండి. నాకు ఇక్కడ అదే కనిపిస్తుంది. అయితే ఏదో కొంచెం హర్ట్ అయినట్టు కనిపిస్తుందండి ఇక్కడ. ఈ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అయితే నాకు కనిపిస్తుంది ఇక్కడ. త్రీ ఆఫ్ త్రీ ఆఫ్ అంటే తను తనకు తాను బాధపడుతున్నట్లు ఉండొచ్చు, లేదంటే ఎవరైనా ఇతరులు బాధ పెట్టినట్లు కూడా నాకు ఇక్కడ కనిపిస్తుంది. అక్కడ హర్ట్ అయినట్టు అయితే నాకు కనిపిస్తుంది ఈ కార్డులో. Three of swords, the devil energy అండి. అంటే ఇక్కడ కొంచెం అట్రాక్షన్ అని చెప్పొచ్చు. రిలేషన్ గురించి వచ్చేలేకి కొంచెం ఇక్కడ కార్మిక్ రిలేషన్ అని కూడా చూపిస్తుంది. కొంచెం అడిక్షన్స్ కూడా ఈ కార్డులో చెప్పొచ్చు అండి. కొంచెం అయితే అడిక్షన్స్ ఏవో ఉన్నాయని కూడా చెప్పొచ్చు. మీ మీద అయితే మంచి అట్రాక్షన్ ఉందని చెప్పొచ్చు ఈ కార్డులో. కింగ్ ఆఫ్ కప్స్ అండి. కొంచెం వీళ్ళకి అంటే ప్రేమ ఉంటుంది కానీ అది చెప్పరు అన్నట్లు చూపిస్తుంది కింగ్ ఆఫ్ కప్స్తో. ప్రే అంటే ప్రేమ అయితే ఖచ్చితంగా ఉందండి, ఉంది కానీ కేరింగ్ అన్నీ ఉంటాయి. కానీ కొంచెం లీడర్ అంటే ఎట్లా ఉంటారంటే వీళ్ళకి ఆడ అన్నీ ఉంటాయండి. కింగ్ పొజిషన్లో ఉన్నారు, వీళ్ళ దగ్గర అన్నీ ఉంటాయి, దేనికి లోటు ఉండదు. కాకపోతే ఏంటంటే ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చెయ్యలేరు వీళ్ళు. అది అయితే ఏంటంటే ఇప్పుడు ఏంటంటే ఫీలింగ్స్ని షేర్ చేసుకోవాలని అయితే ఉండిద్దండి. అది మీతో అయినా ఇంకెవరితో అయినా ఫ్రెండ్స్తో అయినా ఎవరితో అయినా కానీ ఇక్కడ వాళ్ళ ఫీలింగ్స్ని షేర్ చేసుకోవాలి అన్నట్లుగా ఉంటుంది. వీళ్ళకి మంచి అంటే పొజిషన్ అయితే బాగానే ఉండిద్ది. అంటే వీళ్ళకి వేట్లో లో లోటు అయితే ఉండదు వీళ్ళకి అని చెప్పొచ్చు ఈ కార్డులో. Six of cups, the world అండి. పాజిటివ్ అయితే జరిగిద్ది. నాకైతే నాకు చూపిస్తుందండి. మీకు call or text message చేసే ఛాన్స్ అయితే ఉంది. పేజ్ ఆఫ్ సోర్స్ అండి. కొంచెం ఇన్మెచ్యూర్డ్గా ఆలోచిస్తుంటారు అప్పుడప్పుడు. కొంచెం అంటే వాళ్ళ మెంటాలిటీ అలా ఉంటుందేమో నాకు తెలియదు కానీ ఇక్కడైతే అట్లా ఈ చూ ఈ కార్డ్ అయితే అదే చూపిస్తుందండి. పేజ్ ఆఫ్ సోర్స్ కొంచెం ఇన్మెచ్యూర్డ్ మెంటాలు మెంటాలిటీ కొంచెం ఒకసారి ఉన్నట్టు ఒకసారి ఆలోచించరు.
The fool card అంటే కొంచెం కేర్లెస్ కూడా ఎక్కువే అండి. ఈ పర్సన్ కొంచెం రెస్పాన్సిబిలిటీగా ఉండాలి అన్నట్లుగా చెప్పొచ్చు. కొంచెం రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే మంచి అంటే మంచి మీకు రిలేషన్కి అయితే మంచి గ్రోత్ అయితే వస్తుందండి. రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటే ఖచ్చితంగా ఏమైనా ఆబ్స్టికల్స్ ఉన్నా అవి తొలగి బాగా ఉంటుంది మీ రిలేషన్ అయితే చెప్పొచ్చు. దీంట్లో కూడా న్యూ బిగినింగ్ తీసుకుంటారనే నాకు చూపిస్తుంది the fool card ద్వారా. స్ట్రెంగ్త్ అండి, మంచి కేరింగ్ అంటే కేరింగ్ ఉంటుంది, ప్రేమ ఉంటుంది, దాని ఫ్యాషన్ మీద తను వర్క్ చేస్తారు, అన్నీ ఉంటాయండి వీళ్ళ దగ్గర. కేరింగ్ నేచర్ అయితే ఖచ్చితంగా ఉంది వీళ్ళ దగ్గర, ప్రేమ అయితే ఉంది. పేజ్ ఆఫ్ కప్స్ అండి, మీకు అయితే ఆఫర్ ఇవ్వాలన్నట్లుగా చూస్తున్నట్లు నాకైతే కనిపిస్తుంది. నైట్ ఆఫ్ వాండ్స్ ఖచ్చితంగా అయితే నాకు ఇక్కడ మూమెంట్ అయితే కనిపిస్తుంది కాబట్టి నేను చెప్తున్నానండి. నైట్ ఆఫ్ వాండ్స్ మీకైతే call or text message చేసే ఛాన్స్ అయితే ఉంది, నేను చెప్తున్నాను. కొంతమందికి అండి ఫాస్ట్ మూమెంట్ ఉండొచ్చు, కొంతమంది స్లో మూమెంట్ ఉండొచ్చు అని నేను చెప్తున్నాను కదా. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని మీకైతే ఉందండి ఈ పర్సన్కి. ఈక్వల్ గివ్ అండ్ టేక్, మంచి ప్రేమ అయితే ఉంది ఇద్దరికి, ఒకరి మీద ఒకరు అని చెప్పొచ్చు. ఎఫర్ట్స్ అయితే దేంట్లో మీ రిలేషన్షిప్ పరంగా చూసినట్లయితే ఎఫర్ట్స్ పెట్టడానికైతే ఈయన రెడీగానే ఉన్నారు అన్నట్లుగా నాకైతే ఇక్కడ కనిపిస్తుంది ఈ కార్డు సెవెన్ ఆఫ్ వాండ్స్తో. బాటమ్ ఆఫ్ the deck వచ్చి నైట్ ఆఫ్ సోర్డ్స్ అండి. Bottom of the deck knight of swords అండి. అయితే వచ్చే అంటే మీకు call or text message చేసే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంది. ఇక్కడ ఈ కార్డు ఫాస్ట్ మూమెంట్ అండి. అంటే text or call or text message అయితే చెయ్యొచ్చు. అయితే అందరికీ అంటే మనం ఇక్కడ చెప్పలేమండి, ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ కాల్ ఆర్ టెక్స్ట్ మెసేజ్ చేస్తారంటే ఇది మనం చెప్పలేము. ఇది ఎవరు ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయో వాళ్ళకైతే ఈ రీడింగ్ కరెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు వీళ్ళలో మీ పర్సన్ ఉన్నారో, మీ నేమ్ మీ పర్సన్ నేమ్ ఉందో లేదో చూద్దామండి. చూద్దాం ఇక్కడ ఏమొస్తుందో. నేను లెటర్స్ అయితే కొన్ని తీస్తాను మీ పర్సన్ నేమ్లో నుంచి. హెచ్ లెటర్ అండి, నాకు హెచ్ లెటర్ హెచ్ లెటర్ తీసాను. L letter, H letter, L letter, M letter అండి, M letter, M, P letter, P letter, S letter, N letter, N అండి, ఎన్ లెటర్ ఇది, ఇది R letter, T letter, J letter, A letter, K letter, V letter, C letter. ఇదండి నా రీడింగు. ఈ లెటర్స్ అయితే వచ్చినాయి. మీకు కనుక నా రీడింగ్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉండే బెల్ సింబల్ని క్లిక్ చేయండి అండి. ఇది మళ్ళీ చెప్తున్నానండి, ఇది జనరల్ రీడింగ్, ఇది పర్సనల్ రీడింగ్ కాదండి. ఇందులో ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకైతే ఖచ్చితంగా వచ్చి మీ పర్సన్ మీకు call or text చేసే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉందండి. నాకైతే అదే చూపిస్తుంది.